ఈ అమ్మాయిని చూడండి. పళ్ళెంలో, అరటి ఆకులో కాకుండా నేలపైన ఆహారాన్ని తింటుంది. ఈ వీడియో చాలా వైరల్గా మారింది. కొందరు నవ్వుతూ ఎగతాళి చేస్తూ మాట్లాడుతున్నారు. ఎందుకు కొందరు దేవుడి ప్రసాదాన్ని ఇలా నేలపైన పెట్టుకొని తింటున్నారు? అసలు విషయం తెలుసుకుందాం. తమ కోరికలు తీరిన భక్తులు ఇలా తమ మొక్కును తీర్చుకొని దేవుడి పట్ల వారి భక్తి విశ్వాసాలను చూపుతున్నారు. ఈ పవిత్ర క్షేత్రం ఉడిపిలోని శ్రీకృష్ణాలయం. ఉడిపి కృష్ణాలయంలో భక్తులు స్వయంగా ప్రసాదాన్ని నేలపైన వడ్డించమని అడుగుతుంటారు. తమ కోరికలు నెరవేరిన భక్తులందరూ ప్రసాదాన్ని నేలపై వడ్డించమని అడుగుతారు. ఆ ప్రసాదాన్ని ఎంతో భక్తితో స్వీకరిస్తారు. ఈ ఆలయంలో కొలువైన బాలకృష్ణుడిని తొమ్మిది రంధ్రాలు ఉన్న కిటికీ ద్వారా దర్శించుకొని పూజిస్తారు. ఈ కిటికీని నవగ్రహ కిటికీ అని పిలుస్తారు. ఈ బాలకృష్ణుడి విగ్రహాన్ని స్వయంగా రుక్మిణీమాత తయారు చేసినట్లు చెబుతారు. ఈ ఆలయంలో పదమూడవ శతాబ్దంలో వెలిగించిన దీపం ఇంకా వెలుగుతూ శాశ్వత దీపంగా నిలుస్తుంది. జై శ్రీకృష్ణ.